ఇక్కడ నేను మా చిన్నోడికి ఉగ్గుపిండి తయారు చేస్తున్నానండి. నేను ఎప్పుడు ఉగ్గుపిండి తయారు చేసినా ఒకటి రెండు చిరుధాన్యాలు ఉంటేనే చేస్తాను, లేకపోతే ఉగ్గుపిండి చెయ్యను. ఇగోండి జొన్నలు, కొర్ర బియ్యం, ఇవి వచ్చేసి సజ్జలు. ఇవైతే నాకు ఇక్కడ దొరికాయి. వీటితో పాటు పప్పులన్నీ కలిపి వేసి చేస్తున్నాను. చిరుధాన్యాలు హెల్త్కు చాలా మంచిదండి. ఇవి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎముకలను గట్టిపరుస్తాయి, ఎముకలు దృఢంగా ఉండేలా చేస్తాయి. రైస్ కన్నా కూడా చాలా మంచిది. ఒకప్పుడు మన తాత ముత్తాతలు ఇవే తినేవారంట. కానీ ప్రెజెంట్ ఇవైతే ఎక్కడా యూజ్ చేయట్లేదు, పంటలు కూడా పండించట్లేదు. నార్మల్ కందిపప్పు, ఎర్ర కందిపప్పు, గోధుమలు, మినప్పప్పు, జొన్నలు, కొర్ర బియ్యం, సజ్జలు, కొంచెం పల్లీలు, పుట్నాల పప్పు, వీటన్నింటినీ ఫస్ట్ బాగా కడిగేసి ఎండబెట్టేసుకున్నాను. తర్వాత వీటిని వేయించాను. అందులోనే కొంచెం జీలకర్ర, వాము, మిరియాలు, అలాగే సొంటిని కూడా వేసేసి వేయించేసాను. నెక్స్ట్ వచ్చేసి మెయిన్లీ వేయాల్సింది అటుకులు. అటుకులు కొంచెం సగ్గుబియ్యం కూడా వేసేసి వీటిని కూడా వేయించేసుకోవాలి. నేను ఎక్కువ చేశాను కాబట్టి వీటిని అయితే మిల్లి పట్టించాను. నా దగ్గర రాగులు లేవు, లాస్ట్లో ఇలా రాగి పిండి కలిపాను.